అమ్మవారిని వరుసగా ఒక తీగతో వర్ణిస్తూ ఇక్కడ చూపిస్తున్నారు. ఆ తీగతో వర్ణించడం గొప్ప అందమైన విషయం. ఏమిటా తీగ అంటే అపర్ణ అన్నారు కదా, కానీ ఎంత అపర్ణ అన్నా ఈవిడికి కొన్ని పర్ణములు ఉన్నట్టుగానే వర్ణిస్తున్నారు ఇక్కడ. లత ఏ లత అయ్యా అంటే కల్పలత అని వర్ణన ఇక్కడ. కల్పలత, కల్పవృక్షం విన్నాం, అలాంటిదే కల్పలత కూడా. ఎందుకంటే లత అంటే ఒక తీరుగా హొయలు పోతూ ఉంటుంది. అమ్మవారి స్వరూపం కూడా ఆ విధమైన హొయలుతో ఉంది కానీ కల్పలతతో పోల్చారు. కల్పలత అంటే ఏది కోరుకుంటే అది ఇచ్చేటువంటిది. అందుకే కల్పలతకి ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు అమ్మకున్నాయట. హిమాద్రే సంభూత సులలితకరై పల్లవయుత సుపుష్పా ముక్తాభి భ్రమరకలితా చలకభరై కృతస్థానుస్థాన కుచఫలనత సూక్తి సరస రుజాం హంత్రీ గంత్రి విలసతి చిదానందలతిక. ఈ తల్లి హిమాద్రే సంభూత. తీగ ఎప్పుడైనా మంచి కొండల్లో వాటిలో ఉంటుంది. అందులో ఔషధ లతికలు వెతికేటప్పుడు మాత్రం హిమాలయాలో లేదా శ్రీశైల పర్వతాలో ఇలాంటి అరుదైన కొన్ని పర్వతాలను వెతుకుతారు ఔషధీ లతికల్ని వెతికేటప్పుడు. అందులో ఇది ఔషధీ లతిక మాత్రమే కాదు, కల్పలతిక. ఈ కల్పలతిక ఎక్కడ పుట్టిందయ్యా అంటే కొండలో పుట్టిందట. లతలు కొండల్లోనూ పుడతాయి కదా, కానీ ఈ కల్పలత ఎక్కడ పుట్టిందంటే హిమాద్రే సంభూత, హిమగిరిలో పుట్టింది. ఒకవైపు లతకి అన్వయిస్తున్నది, ఒకవైపు అమ్మవారికి అన్వయిస్తున్నది. అమ్మవారు కూడా హిమగిరి తనయే కదా, అందుకు ఆవిడ హేమలతే అన్నాం మనం అక్కడ. అది కూడా చక్కగా సరిపోయింది. పైగా ఈ తీగ హిమాద్రి యందు పుట్టినది. అయితే తీగకి చక్కని కొమ్మలు ఆకులు ఉంటాయి, పైగా చిగుళ్ళు మెత్తగా ఉంటాయి. అలా అమ్మవారు సులలితకరై పల్లవయుత, సులలితకరై చక్కని లలితమైన చేతులు, పైగా నాలుగు. శంకర భగవత్పాదులు వారి soundarya lahariలో ఈ చేతుల్ని మళ్ళీ లతలుగానే వర్ణించారండి. ఒక లత వలె ఉన్నాయట నాలుగు చక్కగా తీర్చిదిద్ది. పైగా ఆ చేతులు చివరికి వచ్చేటప్పటికల్లా అరచేతులు మెత్తగా ఎర్రగా కనిపిస్తున్నాయి చిగుళ్ళులాగా. వాటికి మళ్ళీ వేళ్ళు, ఆ వేళ్ళు యొక్క కొనలు, ఇవన్నీ చూస్తుంటే ఆ కొమ్మలకి చిగుళ్ళు ఎలా ఉంటాయో అలాగా చక్కని ఆ చేతులను కూడా చిగుళ్ళు వలె వర్ణిస్తున్నారు. సులలిత కరై పల్లవయుత, అలాంటి పల్లవములతో ఉన్న తీగ. తీగకి పల్లవం ఉండాలి కదా, మా హేమలతకు కూడా అదే ఉన్నదనమాట. పైగా అవి ఎటువంటివి? సులలిత శబ్దము ఎంత గొప్పగా వాడారు ఇక్కడ. అమ్మవారి స్వరూపమే లాలిత్యము, అందుకే ఆవిడ పేరే లలిత. సుకుమారము అనే ఉద్దేశంలో లలితని వాడతారు. అంతేకాదు, లలిత శబ్దానికి మరొక అర్థం ఏంటంటే లాలనం కరోతి లాలయతి, ఆవిడ లాలన చేస్తుంది. లాలన చేసే చేతులవి. లాలన అంటే పోషణ, ఆనందపరచుట, ఇది అర్థం. తల్లిదండ్రులు పిల్లల్ని లాలించారు అంటారు. లాలించారంటే జోల ఉయ్యాలు ఊపారని కాదు అర్థం ఇక్కడ. లాలించుట అంటే పోషించుట అని అర్థం. మరి ఇంత ప్రపంచము ఆ తల్లికి సంతానమైనప్పుడు ఎంత ప్రపంచాన్ని లాలిస్తున్నది. అందుకే లాలనాత్ లలితాభిధ అని ఉపనిషత్తు ఇచ్చే నిర్వచనం ఇది. అందుకు లాలనాత్ లలితాభిధ అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రమునందు ఇచ్చే నిర్వచనం. లాలనాత్ లాలించడం చేత లలిత అన్నారు. సుకుమారి మాత్రమే కాదు, లాలిస్తుంది. సాధారణంగా లాలించుట అనే చేతులతోనే జరుగుతుంది. ఒక ఇవ్వడం అనేది చేతితోనే చేసే పని కదా. కనుక సర్వజగత్తుకి అన్నీ ఇస్తున్నది. ధర్మార్థ కామమోక్షములనే నాలుగు పురుషార్థాలు ఇవ్వడానికి నాలుగు చేతులు చేసుకుందిట తల్లి. ఈ నాలుగింటితో ఎవరికి ఏం కావాలో అది ఇస్తూ పెంచి పోషిస్తోంది ఈ జగతనంతటినీ. అందుకు లాలించే చేతులు గనక లలిత కరైహి అన్నారు. లాలించడమే కదా సు. సు అంటే అందమైన అర్థం తీసుకోవచ్చు, మేలు కలిగించే అని అర్థం. మేలు కలిగించి పోషించే చేతులు అని అర్థం తీసుకోవాలి ఇక్కడ సులలిత కరైహి. కేవలం సుకుమారం అని అర్థం మాత్రమే కాకుండా, నేను శంకర్లు వాడుతున్నారు కదా, పైగా అమ్మవారు అనుగ్రహపరమైన అర్థాన్ని ఇక్కడ మనం వ్యాఖ్యానించుకుంటున్నాం. అటువంటి చిగుళ్ళతో ఉన్న లత. అయితే ముత్యాలు అమ్మవారు అనేక అలంకరించుకున్నారు. సుపుష్పాముక్తాభి, ఆ ముత్యాలన్నీ వేలాడుతున్న అమ్మవారి అలంకారంలో మౌక్తికములు. ఆ ముత్యములంటేనే శుద్ధ సత్వగుణానికి సంకేతంగా ధరిస్తారు. ఆ శుద్ధ సత్వగుణానికి తెలియజేసేటువంటి ధర్మము, జ్ఞానము మొదలైన వాటిని ప్రకటించే ఆ ముత్యాలు మాలలు వేలాడుతున్నాయి. ఆ ముత్యాలే పువ్వులుగా ఉన్నాయట తీగకి. చూడండి, సాధారణంగా చిన్న చిన్న మల్లెలు ఇలాంటివి ఉంటాయే, అలాగా ఈ ముత్యాలు పువ్వుల్లా ప్రకాశిస్తున్నాయి, రకరకములైన ముత్యములు. ఇక తుమ్మెదలు ఉండాలి తీగ అన్నప్పుడు. అలాగే ఆ తీగకి పైభాగంలో తుమ్మెదలు వేలాడినట్లుగా భ్రమరకలిత చలక భరైహి, ఆ ఒత్తైన జుట్టు, ఆ జుట్టుకు ఆ ముంగురులు నుదుటి మీద పడుతున్నాయి. అవి అలికలభ సశ్రీభిరలకైహి అంటారు మరి సౌందర్యలహరిలోనే శంకరులు. తుమ్మిద పిల్లల్లాగా ఉన్నాయటవి. అందుకు ఆ నల్లని జుట్టు అది వంకీలు తిరిగి ఉన్నప్పుడు తుమ్మిదల్లా ఉన్నాయి కనుక తీగ దగ్గర తుమ్మెదలు వాలినట్లుగా ఆ ఒత్తైన జుట్టు నల్లగా ప్రకాశిస్తున్నది. అందుకు తీగ లక్షణంలో అది కూడా చూపిస్తున్నారు. అయితే తీగ ఒక పెద్ద చెట్టునో దేన్నో చుట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది అంతే కదా. ఒక పందిర్రాయి ఏదో ఉండాలి దానికి, ఇక్కడ ఆ కొయ్య, గుంజ కొయ్య, దానికి చుట్టుకుని వెళ్తుంది. అలాగే ఈ లత దేన్ని చుట్టుకుందయ్యా అంటే కృతస్థాణు స్థాన అన్నారు ఇక్కడ. స్థాణు అంటే శివుడు, శివుణ్ణి చుట్టుకునుందిట. మళ్ళీ శివశక్తి రూపం చూడండి, అడుగడుగున అది ధ్వనింపజేస్తున్నారు. ఆనందలహరిలో పరిశీలించవలసింది అదొక తత్వం. ఆ శ్రీ విద్యలో లక్షణమే సమయాచారం, శివశక్తిని ఏకం చూపించడం. ఏ పుస్తకం ముట్టుకున్నా అదే. మరి ఆ తల్లి యొక్క లక్షణం అది. అందులో లత చెట్టుని పెనవేసుకోవడం అనే విషయం చాలా గొప్ప విషయం. అది విడకుండా గట్టిగా పెనవేసుకుంటుంది. అలా పరమశివుని విడదు అమ్మవారు.
పైగా శివునికి ఎన్నో పేర్లుంటే స్థాణు ఎందుకు పెట్టాలి? అది కదలకుండా నిలబడగలిగదు. తీగ ఎప్పుడైనా అలాంటి చోటనే చుట్టుకుంటుంది. ఆ శివుడు అలాంటి వాడి స్థాణు, స్థిరస్థాణు ప్రభుర్భీమ ప్రవరో వరదో వరహ. మొదటి నామాలు అవేగా స్థాణు. అంతేకాదు స్థాణు శబ్దానికి అర్థం ఏంటంటే మోడు. అలాంటి మోడు లాంటిది అక్కడ అలా ఉన్నదట. అలాంటి ఆ మోడు లాంటి దుంగలాగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు చుట్టేసిందట అక్కడ. ఆయన చుట్టుకున్నది చాలా బాగుందండి. ఆయనకేమో ఒక్క పువ్వు లేదు, ఒక్క ఆకు లేదు. ఈవిడ చుట్టేయడం వల్ల ఈ అందాలన్నీ ఆయనకు కూడా కనబడుతున్నాయి. చాలా బాగుంది. ఒక మోడుని చుట్టుకున్న లతకి పువ్వులు వస్తూ ఉంటే దానికి కూడా అందం, మోడుకు కూడా. అందుకు మోడుకి అందం ఇచ్చిన తల్లి ఆవిడ. అది నమస్కారం చేసుకోవాల్సింది. కృతస్థానుస్థాన కుచఫలనత. ఇక ఫలములు వర్ణిస్తున్నారు. అమ్మవారి యొక్క దివ్య వక్షస్థలాన్నే ఫలములుగా చూపిస్తున్నారు. ఎందుకంటే జగన్మాత ఆవిడ జగత్తుని పోషిస్తుంది. అమ్మవారి యొక్క వక్షస్థల ఫలములు అంటే సూర్యచంద్రులే. ఆ సూర్యచంద్రులు ప్రసరించేటువంటి అమృతముతోనే ఈ జగత్తంతా పోషింపబడుతుంది సూర్యచంద్ర స్థానములు. అంతేకాదు శరీరంలో ఇడా పింగళ అనబడే సూర్యచంద్ర స్థానములే రెండు వైపులా. పైగా సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాహ తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ ఇత్యేషా వైదికీ స్మృతి అని శాస్త్రం చెప్తున్న మాట ఇక్కడ. సూర్యచంద్రులే అమ్మవారికి తాటంకములు, అమ్మవారికి నేత్రములు, అమ్మవారికి వక్షస్థలము. జగత్తుని పోషిస్తున్నది అమ్మ. తల్లి యొక్క వక్షస్థలము. తల్లి యొక్క వక్షస్థలము అంటే అన్నస్థానం, ఆహార స్థానం. అందుకు జగత్తుకి ఆహార స్థానమేదో అది అమ్మవారికి వక్షస్థలం. జగత్తుకి ఆహార కోశమేదయ్యా అంటే సూర్యచంద్రులే ఆహార కోసం. ఇది ఆలోచించండి, ఆలోచించవలసింది. ఎందుకంటే లలితా విశ్వవిగ్రహ, ఆవిడ విరాట్ రూపిణి. అటువంటప్పుడు మనకు అన్నం పెడుతున్న సూర్యచంద్రులే, అవునా లేదా? కాసింత ఆలోచించినా తెలిసిపోతుంది. సూర్యుడి వల్ల వచ్చినటువంటి ప్రాణశక్తితోనే వృక్షాదులు ఆహారాన్ని గ్రహిస్తే మనం నేరుగా పొందలేక వాటి ద్వారా ఆ సూర్యుడిచ్చిన అన్నాన్ని తింటున్నాం. ఇక చంద్రుడు సస్యాధిపతి, సోమో భూత్వా రసాత్మక పుష్ణామి ఔషధి సర్వా. ఔషధులన్నీ ఆయన వల్ల పండుతున్నాయి. కానీ అన్నం పెట్టేదెవరు? వాళ్ళిద్దరే. ఒక్క మనకే కాదండి, అందరికీ కూడా. నిర్గచ్చంతర్కబింబాన్ నిఖిలజని భృతాం హర్దనాడీ ప్రవిష్టాహ నాడ్యో వస్వాది బృందారగణముదన తస్య నానాదిగుత్థాహ అంటున్నారు ఇక్కడ. సూర్యమండలం నుంచి వచ్చేటువంటి ఆ కిరణాల్లో వచ్చే మధువుని దేవతలు పితృదేవతలు కూడా పుచ్చుకుంటున్నారు, వాళ్ళకు కూడా మధువు. అంతేకాదు చంద్రుడు కూడా పూర్వపక్షమంతా దేవతలకు, ఉత్తరపక్షమంతా పితృదేవతలకు అన్నం పెడుతున్నాడు. అందుకు సూర్యచంద్రులు కూడా మనకి దేవతలకి అందరికీ అన్నప్రదాతలు. ఆ సూర్యచంద్రులు యందు ఆ శక్తి ఎవరు?
అమ్మవారే. అందుకే సూర్యచంద్రులే అమ్మవారి వక్షస్థలం. ఇది ఫలము, అది కుచఫలనత అని చెప్పడంలో విశేషం. ఇది సూక్తి సరస, ఇది గొప్ప మాట. మరి పువ్వులు పళ్ళు అన్నీ ఉన్నప్పుడు ఆ లతకి మకరందం కూడా ఉండాలి. ఈ లతకి ఏదయ్యా మకరందం అంటే సూక్తి సరస. గొప్ప మాట చెప్పారు. సూక్తులే సరసము, రసవంతమైన లత అంటే మకరందాన్ని స్రవిస్తున్నటువంటి లత. ఈ లత నుంచి వస్తున్న మకరందం ఏదయ్యా అంటే సూక్తులు. సూక్తులు అంటే వేదవాక్యములు. ఇది తెలుసుకోవాలి. సూక్తి అంటే వేదవాక్యం మరొకటి కాదు. వేదములే అమ్మవారి యొక్క స్వరూపం. వేదమయీం నాదమయీం అన్నాడు కదా మూకకవి. అందుకు వేదవాక్యములన్నీ సూక్తి సరసములు, అదే మకరందం. అమ్మవారి నుంచి వస్తున్నటువంటి ఆ మధుస్వరూపం ఏదయ్యా అంటే వేదమే. ఇది తెలుసుకోవాలి. అందుకు వేదమయి అనే భావాన్ని చూపిస్తున్నారు ఇక్కడ సూక్తి సరస. అయితే ఈ తీగ వల్ల ఫలితం ఏమిటయ్యా అంటే రుజాం హంత్రి గంత్రి విలసతి. అద్భుతమైన పదం చూపిస్తున్నారు ఇక్కడ. ఈ తీగ రుజాం హంత్రి అంటే రోగాలను పోగొట్టే తీగ. అందుకే కొండలు కోనలు తిరగాలండి. పూర్వం వైద్యులు ఔషధులు తీసుకురావడం కోసం పర్వతాలు ఎక్కేవారు, అడవుల్లోకి వెళ్ళేవారు, ఆ తీగలు తెచ్చేవారు. ఇప్పుడు మనం వెతుక్కుని ఒక అడవిలోకి లేదా పర్వతం మీదకి వెళ్ళాలి. అదేది హిమవత్ పర్వతం, అక్కడుంది తీగ. ఈ తీగ తెచ్చుకోవాలి, ఎందుకంటే జబ్బు ఉంది గనక. ఏమిటో జబ్బు? సంసారం అనే పెద్ద జబ్బు. అందులో చిన్న చిన్న జబ్బులు చాలా ఉన్నాయి. ఇన్ని జబ్బులు పోగొట్టడానికి ఒక్క తీగ తాళట. అందుకే శంపాలతా సవర్ణం సంపాదయితుం భవజ్వర చికిత్సాం లింపామి మనస కించన కంపాతట సీమ్ని సిద్ధ భైషజ్యం అంటున్నాడు మూక కవి. ఎంత గొప్పగా చెప్పాడు. కంపా తీరంలో ఒక లత ఉందండి అన్నాడు. ఆ లత ఎలా ఉందంటే శంపాలతా సవర్ణం, మెరుపు తీగలా ఉందిట ఆ లత పెరిగిపోయి. అది తెచ్చుకోవాలి. ఎందుకు తెచ్చుకోవాలి? సంపాదయుతం భవజ్వర చికిత్సాం. భవజ్వరానికి చికిత్స చేసుకోవాలంటే ఈ సంపాదించుకోవాలట. ఎక్కడ దొరుకుతుందండి తీగ? కంపాతట సిమ్ని సిద్ధ భైషజ్యం. ఇది సామాన్యం కాదు, సిద్ధౌషధం అయ్యా. సిద్ధౌషధం అంటే పనిచేసి తీరుతుంది. అది ఇక్కడ అదని వాడుదామండి, చూద్దాం ఏం పోయింది, సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, పనిచేసి తీరుతుంది. అది తెలుసుకోవాల్సింది. రుజాం హంత్రి, సర్వరోగములను పోగొట్టేది. అన్ని రోగాల పెద్ద పెట్టు భవరోగం, దాన్ని కూడా పోగొట్టేటువంటిది. అందుకే ఆ తీగ సంపాదించుకోవాలి. అది గంత్రి సాగిపోతుంది పెరుగుతూ, దానికి అడ్డు ఆపు ఎక్కడున్నది? విశాలముగా ఎదుగుతూ ఉన్నటువంటి తీగ. ఏమిటా తీగ? చిదానంద లతిక. ఈ శబ్దం వాడాలంటే ఆయనే వాడాలండి. చిదానంద లతిక. ఆ లత పేరేమిటి? చిదానంద లతిక. సరిగ్గా చిదానంద lahari అనే శబ్దం మనకు ధ్వనిస్తున్నది. చిదానంద లతిక, సాగుతూ ఉన్నటువంటి లత. ఏమిటా స్వరూపము? ఆవిడ స్వరూపం చిదానందమే ఆవిడ స్వరూపము. అందుకే చిదానంద లతిక అమ్మవారు. ఆ లతిక ఎక్కడ పెరిగింది, ఎలా ఉన్నది, దాని చేతులు ఎలా ఉన్నాయి, అన్నీ వర్ణించారు. ఈ లతని ఎల్లవేళలా మనస్సులో ఎవరైతే ధ్యానం చేసుకుంటారో వారికి ఇంకే జబ్బులు ఉండవండి. అందుకేనేమో ananda lahari పారాయణం ఆదివ్యాధి వినాశనమని తత్వవేత్తలైన వారు చెప్పినది. హిమాద్రే సంభూత, సులలితకరై పల్లవయుత సుపుష్పాముక్తాభి భ్రమరకలితా చాలకభరై కృతస్థానుస్థాన కుచఫలనతా సూక్తి సరసా రుజాం హంత్రీ గంత్రీ విలసతి చిదానందలతికా. ఒక రమ్యమైన ఈ శ్లోకం. ఇక్కడి నుంచి లతాభావమే కొన్ని శ్లోకములు వరుసగా పెడుతున్నది. అయితే అపర్ణ అని మునుపు శ్లోకంలో చెప్పారు కదా, దాన్ని తీసుకున్నారు. అయితే అమ్మవారి శరీర వర్ణన ఇవన్నీ చేసినప్పుడు లతలాగున్నది, పైగా నామాకీర్ణాం కతిపయ గుణై సాదరమిహ శ్రయం చన్యే వల్లీం మమతు మతిరేవం విలసతి. ఏవో కొద్దిపాటు గుణాలున్నాయని చెప్పి చాలామంది ఈ సపర్ణాల వైపు వెళ్ళిపోతుంటారు, అపర్ణ వైపు రారు. అంతే కదా. సపర్ణ అంటే ఆకులున్న తీగలు అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ఈవిడ ఆకులు లేని తీగని దగ్గరికి రారేమో. కానీ ఆకులు లేని తీగయే ఆకులున్న తీగ కంటే గొప్పది. అందుకు శ్రయంత్యన్యే వల్లీం మమతు మతిరేవం విలసతి. మిగిలిన వాళ్ళు శ్రయంతి అన్యే వల్లీం, మిగిలిన వాళ్ళు ఇతర వల్లులని అంటే ఇతర తీగలని ఆశ్రయించవచ్చుగాక, మేము మాత్రం మా మనస్సు మాత్రం అపర్ణని ఆశ్రయించింది. అంతేకాదు, అన్నీ చూద్దాం ఇది కూడా చూద్దాం అంటే లాభం లేదు, ఇది మాత్రమే ఆశ్రయించాలట. అపర్ణైకా సేవ్యా జగతి సకలై పరివృత పురాణోపి స్థాణు ఫలతి కిల కైవల్య పదవీం అన్నారు. ఇక్కడ ఎంత గొప్ప మాట చెప్పారు. ఈ అపర్ణ తీగ చుట్టుకోవడం వల్ల మోడు ఫలితం ఇస్తోంది అయ్యా, ఇంకేం చెప్తావు చెప్పన్నారు. ఇక్కడ ఆకులున్న తీగని ఆశ్రయించుతారు ఎందుకు అని, ఆకులున్నాయంటే పువ్వులు వస్తాయి పళ్ళు వస్తాయని ఆశ్రయిస్తారు. కానీ మేము ఆకులు లేని తీగని ఆశ్రయించాం. ఈ ఆకులు లేని తీగ ఎంత గొప్పదంటే ఇది తగలడం వల్ల స్థాణువు కూడా ఫలాలు ఇచ్చేవాడు అయిపోయాడు అన్నాడు. ఇక్కడ ఆ మాట చెప్పడంలో విశేషం, ఇందులో చాలా రమ్యమైనది. పురాణోపి స్థాణువు, ఏదో నిన్నో మొన్నో మోడయ్యిందనుకోండి కొంచెం ఆశ పెట్టుకోవచ్చు, ఈ ఏడాది లేకపోయినా వచ్చే ఏడాది ఏమైనా చిగురిస్తుందేమోనని. ఈయన పురాణోపి స్థాణు, ఈయన పురాణస్థాణువు అపి, పైగా అత్యంత పురాణమైన మోడుగట్ట ఆయన. ఎలా వివరించారో చూడండి ఇక్కడ. ప్రాచీనమైన మోడు. ఈ ప్రాచీనమైన మోడు ఎక్కడైనా పళ్ళు ఇస్తుందంటే ఇస్తుంది, ఆయనే ఇస్తున్నాడు పళ్ళు, ఇంకెవరు ఇవ్వట్లేదు. ఎవరూ ఇవ్వని పండు ఆయన ఇస్తాడట. ఎవరు స్థాణువు. ఏమిటా పండు? ఫలతకిల కైవల్య పదవీం, మోక్షపదమనే ఫలాన్ని మోడు ఇస్తుందండి. ఆశ్చర్యం. ఆశ్చర్యం ఏంటయ్యా, ఆకులు లేని తీగ చుట్టుకుంటే చిగురు లేని మోడు పండిస్తుందట. ఎంత ఆశ్చర్యకరమైన అందమైన వర్ణనండి. ఆకులు లేని తీగ చుట్టింది, చిగురు లేని మోడు పండిస్తుంది. ఎంత వింత, అంత వింత కనుక వాళ్ళిద్దరిని పూజించడం అంత ప్రత్యేకం. అందుకే కూడా అపర్ణ లత, ఆయన స్థాణు. పరమాచార్యుల వారు మహాస్వామి వారు గొప్ప మాట చెప్పారు. ఎంత అందమైన మాట అండి. ఈవిడ ఔషధీలత, ఆకులు లేని లత, ఆయన గారు చిగుళ్ళు లేని మోడు. వీళ్ళిద్దరికి కొడుకున్నట్ట విశాఖుడు, కొమ్మలు లేని వాట. ఎంత బాగున్నదో. విశాఖుడు అంటే సుబ్రహ్మణ్యుడు. బాగుందండి వీళ్ళ కుటుంబం అంటే చాలట వీళ్ళు ముగ్గురు మనకి.
ఇదే ఎవరైనా ఆకులు చక్కదనం ఉన్న వాటిని ఆశ్రయిస్తారు కానీ చిగురు పండు లేని చోటుకి వెళ్తారా అంటే ఇది ఇవ్వగలిగే పండు ఈ ఆకులున్న చెట్టు కూడా ఇవ్వలేదండి. ఏమిటి దీన్ని అర్థం చేసుకోవాల్సిన తత్వం? చిన్న విషయం కాదండి. చమత్కారంగా బాగుంది కానీ ఆలోచిస్తే తల తిరిగిపోయేటంత తాత్వికత ఉంది ఇందులో. ఇప్పుడు అది పరిశీలిద్దాం ఒక్కొక్కటి. అపర్ణ సపర్ణ అని ఎందుకు వాడారు ఇక్కడ? ముందు భౌతికార్థం చూద్దాం, తర్వాత వైదికార్థం వెతుకుదాం. వైదికార్థం దీనికి ఉంది స్పష్టంగా. ప్రమాణం ఎవరంటే జగద్గురువులే. ఆ ప్రమాణాలతో జాగ్రత్తగా వెళదాం. ముందు భౌతికార్థం చూస్తే ఆకులున్నాయి అంటే ఇంకా తర్వాత చాలా రాబోతున్నాయని అర్థం. ఒక చెట్టు చిగురించింది అనగానే మనకేం తెలిసిపోతుంది, ఇంకా చాలా తర్వాత ఉన్నాయి. చిగురించింది అంటే తర్వాత ఇంకా కుసుమిస్తుంది, అది కాయ అవుతుంది, ఫలమవుతుంది, మళ్ళీ ఫలం నుంచి మొదలు. అంటే దీని అర్థం ఏంటి? ఇంకా రకరకాలుగా విస్తరించిపోయి అది జనన మరణ పరంపర రూపమైనటువంటి విషయ విస్తారం అయిపోతుందట. ఇక్కడ ఆకులు లేవు, తీగలు లేవు, చిగుళ్ళు లేవు అంటే అర్థం ఏంటంటే వికారములు లేనిది. ఇది ఇక్కడ అర్థం, విషయ వికారములు లేనిది. ఇది తెలుసుకోవలసినటువంటివి. ఆ కర్మరూప విషయ వికారము లేనిది, ఇది గ్రహించవలసిన ఒక అంశం. మరొకటి, ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. అది పట్టుకుంటే ఇది అర్థమవుతుందండి. ఇప్పుడు ఇది వైదికార్థం. ఊర్ధ్వమూలమధశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఇది కేవలం వేదాంతపరమైన అర్థమే. ముందు భౌతికంగా ఆలోచిస్తే ఇది మాత్రం గడబిడే, కొంచెం వేదాంత వాసన ఉంటే ఇది అర్థమవుతుంది. అందుకే ఆ భావం ఆనందంగా చెప్పుకుందాం. ఇక్కడ ఛందాంసి యస్య పర్ణాని అన్నారు. దీని అర్థం ఏమిటి అంటే ప్రపంచరూప వృక్షానికి వేద మంత్రములే ఆకులు అని చెప్పారట. ఇది చూపిస్తున్నా. అంటే ప్రపంచ రూప వృక్షము వేదమంత్రములన్నీ ఆకులతో ఉంది, పరమాత్మ రూపమైన వృక్షముకి ఆకులేమీ లేవు అన్నాడు. ఇక్కడ రెండింటికి జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయం ఇక్కడ. ఇది కృష్ణ పరమాత్మ చెప్పిన వాక్యం. ఏ అర్థం? అందుకే జగద్గురువులు చెప్పిన మాట అంటే కృష్ణుడు చెప్పాడు. ఏ అర్థంలో చెప్పాడు అంటే త్రైగుణ్య విషయా వేదాహ నిస్త్రైగుణ్యో భవార్జున. అక్కడికి వెళ్ళిపోదాం మనం, అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ నువ్వు ఒక పని చేయి, వేదములు త్రిగుణాత్మకమైనవే చెప్తూ ఉంటాయి, నీకు దీంతో లాభం లేదు, నువ్వు త్రిగుణాతీత స్థితికి వెళ్ళాలి అంటే అర్థం ఏంటి? వేదాలన్నీ వదిలేయి అని చెప్పాడు. అందుకే వేదాలన్నీ వదిలేద్దాం, అదా దాని అర్థం. మరి వేదం గొప్పది, అమ్మవారి వేదస్వరూపుడు ఇందాకే చెప్పారు కదండి. ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇక్కడ వేదాలన్నీ వదిలే అంటే వేదముల్లో కర్మకాండ, జ్ఞానకాండ అని రెండు భాగములు ఉన్నాయి, ఇది తెలుసుకోవాలి. కర్మకాండ ఎంతవరకు అవసరం అంటే చిత్తస్య శుద్ధయే కర్మ, అంతవరకు అవసరమే. కానీ మోక్షానికి కర్మ ఏమీ లాభం లేదు, జ్ఞానాదేవత కైవల్యం. అయితే కర్మలు వదిలిమనా అప్పుడు భ్రష్టుడు అయిపోతావు, అది ఒకటి తెలుసుకోవాలి. మన అనేక మార్లు ఈ చర్చ విపరీతంగా చేసుకున్నాం వేదాంత ఉపన్యాసాల్లో. అదంతా తెలిస్తే కానీ అపర్ణ సపర్ణ అర్థం కాదు. మరి ఏం చేస్తాం?
అందుకు వేదములను ఆకులుగా చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే వేదము చెప్పిన కర్మలు ఆచరించాలి. దేనికి? చిత్తశుద్ధి కోసం. చిత్తశుద్ధిని కోరుకోనప్పుడు వేదకర్మల్ని మామూలుగా ఆచరిస్తూ ఉంటే వేదకర్మల ఫలితమైన ఇహలోక పరలోక సుఖాలు దొరుకుతాయి, అందులో సందేహం లేదు. కర్మభ్రష్టుడు నరకాలకు పోతాడు. వేదకర్మలను ఆచరించేవాడు ఇహలోక పరలోక సుఖాలు పొందుతాడు. దానికంటే ఇది గొప్పదేగా, అంతవరకు బాగుంది. కానీ ఇహలోక పరలోక సుఖాలు పొందుతున్నంతకాలం తర్వాత ప్రయోజనం ఏమిటి? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ ఇక్కడ తిరిగి వస్తూ ఉండాలి. అందుకే వేదములు చెప్పినటువంటి కర్మలన్నీ కూడా ఇమాం పుష్పితాం వాచం ప్రవదంతి అంటున్నాడు గీతలో పరమాత్మ. అందుకు వేదములు చెప్పినటువంటి కర్మలను ఆచరిస్తూ కర్మలంపుటలో తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారే, అందుకు కర్మలు గైకొని కానరు అన్నాడు మహానుభావుడు ప్రహ్లాదుడు. కానని వాని నూతగొని కాననివాడు విశిష్ట వస్తువున్ కానని భంగి. కొంతమంది కర్మములు గైకొని కొందరు కానరు, కర్మలంపటులైన వాళ్ళు పరతత్వాన్ని పొందలేరు. అందుకు నిరంతరం వేదములు చెప్పిన కర్మలు చేస్తూ వాటి యొక్క ఫలితాలను ఆశిస్తూ వెళుతున్నటువంటి వారు ఈ కర్మలు పెంచుకుంటూ వెళ్ళిపోతూ అలాగే శరీరములు త్యజించాక పరలోక సుఖాలు అనుభవించి మళ్ళీ భూమి మీదకే వచ్చి మళ్ళీ ఆ భూమి యందు సుఖాలు అనుభవించి మళ్ళీ వస్తూ పోతూ ఉంటారు. మోక్షం గురించి తెలిసిన వాళ్ళు దీన్ని ఒప్పుకోరండి. తెలియని వాళ్ళంటే ఇదేదో బాగానే ఉందండి అనిపిస్తుంది. నరకం కంటే బెటర్గా, దుష్ట జన్మల కంటే నరకాదుల కంటే ఇది మంచిది, కానీ ఇది గొప్పది కాదు, దాంతో పోల్చితే ఇది గొప్పది. అందుకే వేదకర్మలు నిరసించరాదు. కానీ ఫలాపేక్షతో చేసేటటువంటి వేదకర్మ బాహుళ్యం వల్ల నీకు ఆత్మవిచారణ జ్ఞానము లేదు, ఇది తెలుసుకోవాల్సింది. అందుకు ఈ కర్మ మార్గంలో ఉన్నవన్నీ సపర్ణ అది చూపిస్తున్నారు. అపర్ణ అంటే చిదానంద లతిక అక్కడుందండి. చిదానంద అంటే జ్ఞానం. జ్ఞానం అపర్ణమే కానీ సపర్ణం కాదు, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ జ్ఞానం సపర్ణం కాదు, అది కర్మలతో లభించేది కాదు. అందుకే న కర్మణ న ప్రజయా ధనేన చాగే నేకే అమృతత్వమానసు. న కర్మణ అని చెప్పేసేటప్పుడు ఆ కర్మలు ఇచ్చేటువంటి వేదములనే పర్ణములు అక్కడ లేవు ఇంకా. అందుకే ఇది కర్మ మార్గానికి చెందింది కాదయ్యా, మోక్ష మార్గానికి చెందినటువంటిది. ఇది జ్ఞానస్వరూపిణి. అందు కర్మస్వరూపిణి అన్నప్పుడు సపర్ణ, జ్ఞానస్వరూపిణి అన్నప్పుడు అపర్ణ. ఇప్పుడు తెలిసింది కదా అపర్ణ ఎందుకు చెప్పారో, ఇది గ్రహించుకోవాల్సింది. అప్పుడు ఇంకా స్థాణు ఇంకా మరి చెప్పక్కర్లేదు ఎందుకు చెప్పారో. ఆయన ఈ కర్మాదులంటే అతీతుడే మహానుభావుడు. అందుకే జగద్గురువులు వారు ఎంత జాగ్రత్తగా వేడారంటే పురాణోపి స్థాణు ఫలతికల కైవల్య పదవి అది చూపించారు ఇక్కడ. లౌకికమైనవి ఇవ్వడం కాదు ఆ స్థాణువు, ఆ స్థాణువు ఇస్తున్నది కైవల్య పదవి. కైవల్య పదవి అపర్ణ స్థాణు అయితేనే ఇవ్వగలరు, ఇంకోరెవరు ఇవ్వలేరు. ఇది తెలుసుకోవాల్సింది. మళ్ళీ పర్ణములు వచ్చేసేయ, కర్మలు వచ్చేసాయి కనుక కర్మ మార్గానికి అతీతమైనది ఇది. మోక్ష విషయమే విచారణ చేసేవారికి మాత్రమే అర్థమవుతుంది. లేకుండా ఏదో పుణ్యాలు మూట కట్టుకున్నాం అనుకునే వాళ్ళే అయితే ఒకడు అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఆకులు లేని తీగ, చిగుళ్ళు లేని మోడు, కొమ్మలు లేని కొడుకు.
ఇలా ఆలోచించుకుని నమస్కారం చేసుకుని బాగుందండి అని దండం పెట్టుకోవచ్చు. అప్పుడు నిజానికి భావం చూస్తే ఏం అందం లేదండి అంటే మళ్ళీ అందం అంటే లౌకిక విషయమే, ఇది అలౌకికం. అది చెప్పడం. అది శివతత్వం స్థాణువు, అమ్మవారి తత్వం అపర్ణ, ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ మరొక్కటి గమనించుకోవాల్సిన అద్భుతమైన విషయం ఏమిటంటే, అపర్ణ అన్నప్పుడు అమ్మవారికి అపర్ణ అని పేరెందుకు వచ్చింది? శివుని కోసం తపస్సు చేసినప్పుడు పర్ణములు కూడా విడిచిపెట్టింది. అబ్బాయి ఈ అర్థం చాలా బాగుందండి, ఇందాక కొంచెం తల తిప్పింది ఈ కర్మలు జ్ఞానము అని, కానీ అసలు అర్థం అదే. అది ఇప్పుడు అర్థం కాకపోయినా ఎప్పటికైనా అర్థమవుతుంది. అంత తేలిగ్గా అర్థమైతే జ్ఞానం కాదు అది, కొంచెం గట్టిగా ఆలోచించాలి. అది ఆ మార్గంలోకి మనం ఇంకా ఎంట్రీ టికెట్ లేదు, అప్పుడు ఎలా అర్థమవుతుంది? కనుక అపర్ణ అనేదానికి అసలు అర్థం ముందు చెప్పేసుకున్నాం. మరొక అర్థం ఏంటంటే లీలాపరమైన అర్థం. శివుని కోసం తపస్సు చేస్తున్నప్పుడు పర్ణమును కూడా విడిచిపెట్టి తపస్సు చేసింది కనుక అపర్ణ అన్నారు. ఇదొక విషయం. అలాంటి అపర్ణను ఎవరైతే ధ్యానిస్తారో వారికి మోక్ష పదవి లభింపజేస్తున్నది. ఈ అందమైన పదాన్ని అలాగే ఉంచుదాం. ఇంకొక భావంలో మన ఈ తత్వాన్ని పరిశీలించినప్పుడు అస్థాణువు అపర్ణ అన్నప్పుడు ఎలా చూడాలి? అపర్ణ అంటే తీగ. తీగ పాకుతోందండి. ఎక్కడి నుంచి పాకుతోంది అయ్యా అంటే దానికి ఆలవాలం ఉంటుంది, ఒక ఆధారం ఉంటుంది. ఈ ఆధారం పట్టుకుని అలా పాకుతూ ఉంటుంది. కానీ ఈ తీగ ఆలవాలం నుంచి అలా పైకి వెళ్ళిపోతుంది. ఆధారం పట్టుకుందాం చూద్దాం ఎలా పాకుతుంది ఆ తీగ అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు పాకుతున్న అపర్ణ అంటే కుండలిని, కుండలిని అపర్ణ. ఇది యోగపరమైన అర్థం. ఇప్పుడు పరిశీలించండి. ఇక్కడ ఏం ఆకులు ఉన్నాయి దానికి? అది కేవలం చిచ్చక్తి చిదేకర స్వరూపిణిగా ప్రసరిస్తోంది. ఇదే అపర్ణ మనలో ఉన్నది. అది ఎలా ఉన్నది? ఆ సుషుమ్న యందు సంచరిస్తోంది. అంటే వెన్ను. మనం అనుకునే మహాలింగం కూడా అదేనండి. మహాలింగము అని అంటాం. ఆద్యంతములు లేకుండా పెరిగిపోయింది మహాలింగము అంటే మనలో ఆ సుషుమ్నా నాడి యందు సంచరించేటువంటి ఈశ్వర చైతన్యమే. అటు ఇటు ఉన్న ఇడా పింగళ బ్రహ్మ విష్ణువులు, మధ్యలో ఉన్నటువంటి సుషుమ్న మహాలింగం. ఇదే అటు ఇటు బ్రహ్మ విష్ణువుల మధ్యన మహాలింగం, అది స్థాణువు. దాని యందు ప్రసరిస్తూ వెళుతున్నటువంటి కుండలిని అపర్ణ. ఇప్పుడు తెలిసింది కదా అపర్ణ స్థాణు అంటే. ఇది యోగపరంగా తెలుసుకోవాల్సిన అర్థం. మొత్తానికి అపర్ణ స్థాణు తత్వాన్ని ఒకటి లీలాపరంగా అర్థం చెప్పుకున్నాం. పర్ణములు విడిచిపెట్టి పరమేశ్వరుని పట్టుకున్నది నిర్వికార తత్వం. ఇది లీలాపరమైన అర్థం. యోగపరమైన అర్థం అపర్ణ అంటే కుండలిని తీగ. వేదాంతపరమైన అర్థం నిర్వికారమైనటువంటి చిదానంద లతిక, కేవల జ్ఞానరూపిణి, కర్మాలకి అతీతమైన.